ప్రకారములు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థుల పాలనలో అంతమించకుండా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతపై నమ్మకం ఉంచి మన కూటమి ప్రభుత్వానికి కారకుడైన డిప్యూటీ ఆంధ్రప్రదేశ్ ఐటీకి ఆద్యుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నేటి మన ఆంధ్రప్రదేశ్ కి ఐటీ ఆద్యుడు యువ కలం మన ఐటీ మంత్రి వర్యులు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారికి అలాగే వేదిక మీద ఉన్న కూటమి రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకులకు మంత్రివర్యులకు నా సహచర ఎమ్మెల్యేలకు వివిధ హోదాల ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు కూడా పలుకుతూ ఏ రాజకీయ పార్టీ చేయని ప్రభుత్వం ఏర్పడిన పదిహేను నెలలలోనే సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత మన కూటమి ప్రభుత్వానిదే కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ఈరోజు తెలియజేస్తా ఉన్నాను మహిళా సంక్షేమానికి పెద్ద బిడ్డకు కూడా ఈ రోజు పథకాన్ని అందించి డబ్బులు వేసి బిడ్డలను చదివిస్తున్నారు దీపంతో పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు

వాళ్ళ కాళ్ళపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తోంది మహిళా సాధికారితకు దృష్టికి దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి మహిళల అభ్యున్నత కోసం పెద్ద పీఠం వేశారు మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీ శక్తి విధానం చేసుకున్నాము ఇలా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మహిళల అభ్యున్నత కోసం మహిళల కోసం చేస్తున్నటువంటి కూతమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించి ఈ రోజు మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం ఇలా అన్ని విధాలుగా మహిళలను ప్రోత్సహించడంలో మన ప్రభుత్వం సూపర్ హిట్ అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు జై